వేల్ మురుగన్ కరోహర. ఈ వీడియోని చివరి వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక దేవాలయం కట్టేటప్పుడు ఎవడైనా ఒక చిన్న ఉపకారం దానికి చేశాడనుకోండి, అయ్యా నేను ఇవ్వగలిగింది ఇది, ఈ వెయ్యి రూపాయలు ఉంచుకోండి అన్నాడు, ఇచ్చి మరిచిపోయాడు. ఇప్పుడు ఆ వెయ్యి రూపాయలు దేవాలయ నిర్మాణంలో పడ్డాయి. రెండు ఇటకలో మూడు ఇటకలో ఆ దేవాలయ నిర్మాణంలోకి వెళ్ళాయి. దేవాలయము ఎంతకాలం ఉంటుందో అంతకాలము ఆ ఇటకలు అందులో అంతర్భాగం. దేవాలయానికి వచ్చి ఎన్ని లక్షల మంది తర్వాత శాంతి పొందారో వాళ్ళు శాంతి పొందడానికి కారకమైనటువంటి పుణ్యంలో కొంత భాగం వీడి జీవుడికి పడిపోతూనే ఉంటుంది. ఎందుకంటే మూడు ఇటకలు ఉన్నాయి వెయ్యి రూపాయలు ఇచ్చినవి. ఇవి రక్షించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి జీవయాత్రలు. తన శరీరం పడిపోతుంది, తర్వాత తన వంశంలో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ జీవుడి ఖాతాలో ఆ మూడు ఇటకలు కొడుకై నిరంతరము పుణ్యాన్ని ఇస్తూ ఉంటాయి. అందుకే దేవాలయం కడుతున్నప్పుడు నీ వంతు సహాయం నువ్వు చేయమంటారు.
విన్నారు కదా, మేము కూడా ఇన్ని రోజులు ఫోన్ నెంబర్ పెడుతూ వచ్చాము. మాకు ఏ డొనేషన్స్ విరాళాలు అందలేదు. అందరూ అనుకుంటున్నారు ఫోన్ నెంబర్లు పెట్టారు కాబట్టి ఎక్కువ పడుతున్నాయని. అట్లా ఏం లేదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. హరోహర.